మూడోది నాలుగోది తోలేది తోలిని అంతే. ఈ ట్యాప్ ఇచ్చాట
బుర్రయ్య
బ్యాటర్ ఉంచాలా ఇంక రేపు నాకమే రకంగా కవర్ అయినాయి.
లాస్ట్
ఇంకా ఉండి
ఇన్ని
ఆయన ఉన్నాయి ఇంకా
ఇరవై మొత్తము.
అప్పుడు తోలుతానేడు, మొన్నటాటుకు తోలుతానేడు, మొన్నుండేటకు
మండలం ప్రకాశం.
రెండు నాలుగులేనా
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గోపు రమణారెడ్డి గారు, సోమారపల్లి గ్రామం, కొమరోలు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ఏడో జతగా పోటీలో ఉన్నాయి.
అన్నా. మొత్తం పంతొమ్మిది జతలు అన్న, పంతొమ్మిది జతలు పాల్గొన్నాయన్న మొత్తం.
మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానంతో సమానంగా ఉన్నాయి. గోపు రమణారెడ్డి గారు పామూరుపల్లి గ్రామం, కొమరోలు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఎనిమిదో జత వారు జీసస్ ఆశీస్సులతో ఎలుచూరు సుదర్శన్ గారు, దాసరపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా. రెండో రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకుని మూడో స్థానంతో సమానంగా ఉన్నాయి.
పెట్టిన ఇటు ఇచ్చినారు.
గోపు రమణారెడ్డి గారు పామారపల్లి పామూరుపల్లి గ్రామం, కొమరోలు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఎల్లుచూరు సుదర్శన్ గారు దాసరపల్లి వారి జత రావాలి.
పంతొమ్మిది.
మూడో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు, మూడో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. గోపు రమణారెడ్డి గారు పామూరుపల్లి గ్రామం, కొమరోలు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఎనిమిదవ జత వారు ఎల్లుచూరు సుదర్శన్ గారు దాసరపల్లి వారి జత బయలుదేరి రావాలి. తొమ్మిదవ జత మస్తాన్ స్వామి ఆశీస్సులతో why Santosh Kumar and Sivanagendra గారు పుల్లారెడ్డిపల్లి గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
నాలుగో రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకబడి ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషము ఇరవై సెకండ్లు ముందున్నాయి. గోపు రమణారెడ్డి గారు, పామూరుపల్లి గ్రామం, కొమరోలు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఎంతమంది వచ్చారు? ఎంతమంది వచ్చిండ్రు?
వన్ ఫిఫ్టీ ఫైవ్ అంట.
అంతేనా? ఓకే, ఎప్పుడు వచ్చినావు?
ఉదయం
ఎన్ని గంటలకు?
ఐదో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఏం చేస్తావు ఆరుకు?
నాలుగో స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఏ ఛానల్ ఎవరిది? మీదేనా?
ఎల్లుచూరి సుదర్శన్ గారు, దాసరపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా?
సౌండ్ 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 అది
స్టాండ్ ఎప్పుడు అనుకున్నా?
చాలా.
ఆరో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగో స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
క్లీన్ చేస్తాను.
ఐదో స్థానానికి యాభై ఐదు సెకండ్లు ముందున్నాయి.
గోపు రమణారెడ్డి గారు, పామూరుపల్లి గ్రామం, కొమరోలు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
టైం వచ్చింది ఆడు మా పైన కూర్చొని.
ఏడు రెండు పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగో స్థానానికి యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదో స్థానానికి నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. గోపు రమణారెడ్డి గారు, పామూరుపల్లి గ్రామం, కొమరోలు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. జీసస్ ఆశీస్సులతో ఎలుచూరి సుదర్శన్ గారు, దాసరపల్లి వారి జత రెడీగా వచ్చినాయి. ఎనిమిదో రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి నిమిషం పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
వడ్డించావా?
కేక! ఐదు నిమిషాల సమయం.
గ్యాపి గిడిసో పని లేకుండా గ్యాపి గిడిసులే గ్యాపీలే అనతాడు గ్యాపీ గ్యాపీలే చేస్తాం సన్నాలు అంతే గ్యాపీ అన్న కనమన్ ఊరికి మీద మీద ఇచ్చేదేనా? పటాక్ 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 సాలు సరిగ్గా పెడతాను సరిగ్గా మారుడు సో
సమయము నాలుగు నిమిషాలు. తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి ఒక్క నిమిషము ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. గోపు రమణారెడ్డి గారు, పామూరుపల్లి గ్రామం, కొమరోలు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఎల్లుచూరు సుదర్శన్ గారు, దాసరపల్లి వారి జత రెడీ కడుతున్నారు. తొమ్మిదవ జత వారు why Santosh Kumar combine Sivanagendra గారు, పుల్లారెడ్డిపల్లి గ్రామం, కలసపాడు మండలం, ప్రకాశం జిల్లా వారు రెడీగా ఉండాలి.
అకౌంట్ పేరేం పేరు అన్న?
సమయం మూడు నిమిషాలు.
మనం ఎవరు చేస్తాం?
ఇడిచినా ఎందుకు ఊరికి ఓడి వాటిని
పని లేక ఏం చేస్తాం మనం?
ఏంటకు?
అది ఆనాలు పోతుంది కూతురు మొత్తుకుంటుంది బాగా. అలా ఒడిచాము.
ఆ! కేక! ఆహా!
ఏం బాగా పట్టిందే, ఏం బాగా పట్టిందే కదా.
పదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి అరవై తొమ్మిది అడుగులు లాగితే ఐదో స్థానంలో కొనసాగుతారు. రెండు నిమిషాల సమయం.
మీరు పెట్టమరు అని ఏం మర్చిపోతారే మన ఏమి పెట్టమని దాకమని గ్రూప్లో పెడితే ఇంకా
పోదండ్రా అందరూ.
కొవ్వు ఆ కొవ్వు పట్టిన కొనుక్కోడు
బిర్యానీ తిన్నారు ఆదివారం ఈరోజు.
మొత్తనే వాడమంటున్నాను.
సమయం ఒక్క నిమిషం. ఐదో స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్లి తిరిగి అరవై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగాలి. ముప్పై సెకండ్లు.
బాగుంటుంది గ్యాప్
ఇరవై,
నిలబడుకుంటూ పోతే పోతాయి.
పది, ఐదు.
కాడి సరిగ్గా పోకుండా నువ్వు నీకేమి ఎగతా.
వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గోపు రమణారెడ్డి గారు, పామూరుపల్లి గ్రామం, కొమరోలు మండలం, ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరం రెండు వేల రెండు వందల అడుగులు. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని లాగి ఆరో స్థానంలో ఉన్నాయి. కానీ ఆరో స్థానానికి అవకాశం లేదు, ఐదు స్థానాలే ఉండేది. జీసస్ ఆశీస్సులతో ఎలుచూరి సుదర్శన్.